ఆనంద భైరవి బెడ్రూమ్లో ఉంటుంది దర్శన్ ఆనంద భైరవి దగ్గరికి వెళ్ళి అమ్మ కావాలనే సరే నేను దాచిపెట్టి వాంటెడ్గా సమీరను అరెస్ట్ చేపించావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఏ దర్శన్ చేసింది తప్పు అని నిలదీయడానికి వచ్చావా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది ఏ నువ్వు చేసింది తప్పు కదా ఇంకా సమర్థించుకుంటావా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు చేసింది తప్పే కాదంటాను ఏ సమీరను పోలీస్ స్టేషన్లో వేసి కొడితే కారణం కొడుకు పోలీస్ స్టేషన్లో అదే చిత్రవధ పడటం కళ్ళారా చూశాను ఏ గుండె పగిలిపోదా అని ఆనంద భైరవి అంటుంది అమ్మ ఆ అరెస్ట్కి షమీర ఎలా కారణమవుతుంది అని దర్శన్ అంటాడు కొడుకు కోడల జీవితంలోకి షమీర రావటం తప్పు కాదా కొడుకు కోడలు జీవితాన్ని నాశనం చేయాలని షమీర కొడుకు జీవితంలోకి వస్తుంటే అది కరెక్ట్ అవుతుందా దర్శన్ రిసార్ట్లో జరిగిందంతా కూడా శరణ్య చెప్పింది సమీర రిసార్ట్లో శరణ్యను ఎలా మ్యానుపులేట్ చేసిందో నీతో కలిసి రిసార్ట్కి రావాల్సిన శరణ్య పక్కకు ఉండటం షమీర్ నీతో కలిసి రిషార్ట్కి రావటం అంతా కూడా తెలుసు నువ్వు అరెస్ట్ అవడానికి కారణం కూడా ఆ షమీరనే సరైన కనిపించకపోవడానికి కారణం కూడా షమీరనే ఇక షమీరను ఎలా వెనకేసుకొస్తున్నావు దర్శన్ రిషర్ట్లో అంతా జరుగుతున్నా కూడా పంటి కింద బిగుతులు అలానే ఉందంటే దానికి కారణం ఏంటో తెలుసా పెంపకానికి నీ విలువకు శరణ ఇస్తున్న గౌరవం ఇప్పటికైనా ఆ గౌరవాన్ని విలువను నిలబెట్టుకో చూడు దర్శన్ శరణ్య విషయంలో చాలా క్లారిటీగా ఉన్నాను షమీరనే కాదు శరణ్య విషయంలో ఎవరైనా శరణ్యకు అన్యాయం చేయాలని చూస్తే కొడుకు అని కూడా చూడను జాగ్రత్త అని ఆనంద భైరవి దర్శన్కి వార్నింగ్ ఇచ్చి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు ఆనంద భైరు వాళ్ళంతా కలిసి టిఫిన్ చేస్తూ ఉంటారు సమయంలో అనన్య ఫోన్ మాట్లాడుతూ ఏంటి ఎస్ఐ గారు ఇలా ఫోన్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది సరే ఎస్ఐ గారు మీరు చెప్పినట్టే అందరికీ చెప్తాను అని చెప్పి ఫోన్లో అనన్య చెప్తూ ఉంటుంది సరే ఎస్ఐ గారు ఉంటాను అని చెప్పి అనన్య ఫోన్ కట్ చేస్తుంది ఏంటమ్మా అనన్య ఎస్ఐతో ఫోన్ మాట్లాడుతున్నాం ఏంటి అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు మొన్న శరణ్య మిస్ అయిన రిసార్ట్లో ఒక ఎస్ఐ ఇన్వెస్టిగేషన్ చేశాడంట ఆ ఎస్ఐ ఫోన్ చేశాడు ఇంట్లో ప్రెస్ మీట్ పెడతాడంట అందరిని కూడా ఇంట్లోనే ఉండమని ఒక్కరోజుకి చెప్పమని చెప్పారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది శరణ్య దొరికింది కదమ్మా ఇంకా ప్రెస్ మీట్ ఏంటి అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది రిసార్ట్లో శరణ్య మిస్ అవ్వటమే కాదు ఇంకా చాలానే జరిగాయంట వాటన్నిటి గురించి ప్రెస్ మీట్లో మాట్లాడతారంట అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఆ మాట విన్న వెంటనే లహరి మహేష్కి పాయిజన్ ఇవ్వటం మహేష్ చచ్చిపోవడం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది అలాగే శరణ్య కూడా మహేష్ని పాతి పెట్టడం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు దర్శన్ టెన్షన్ పడుతూ ఉంటాడు ప్రెస్ మీట్ పెడతారా అంటే షమీరని రిసెప్ట్కి తీసుకెళ్ళినట్టు అందరికీ తెలిసిపోతుంది కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు ప్రెస్ మీట్ పెడితే శరణ్య ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ అయినట్టు అందరికీ తెలిసిపోతుంది కదా అని చెప్పి ఆనంద భైరవి ఆలోచిస్తూ ఉంటుంది అత్తయ్య ఇప్పుడే మొహం ఇలా మారిపోతే ఎలా అక్కడ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత అప్పుడు ఉంటుంది అసలు కదా అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది అత్తయ్య గారు టిఫిన్ ముందు పెట్టుకుని ఏం ఆలోచిస్తున్నారు ముందు టిఫిన్ తినండి అని అనన్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది ఇక ఆనంద భైరవి టిఫిన్ తింటూ ఉంటుంది ఇక ఆనంద భైరవి ఒంటరిగా రూమ్లోకి వస్తుంది ఆలోచిస్తూ ఉంటుంది అప్పుడు అనన్య ఆనంద భైరవి రూమ్లోకి వచ్చి ఏంటత్తయ్య గారు ఆల్ ఆఫ్ సడన్గా అంత టెన్షన్గా ఆలోచిస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది టెన్షన్ పడుతున్నా అదేం లేదు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది పోలీసులు ప్రెస్ మీట్ పెట్టడానికి ఇంటికి వస్తున్నారని తెలియగాని మీ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని అర్థమైంది మీరు ఎందుకు ఇంతలా టెన్షన్ పడుతున్నారో చెప్పన మీ కోడలు అదే మీ ముద్దుల కొడలు శరణ్య గురించి అందరికీ తెలిసిపోతుందనా ఇంకొక విషయం కూడా తెలుసు శరణ్య ఆ కేసులో అరెస్ట్ అయ్యిందని మీరు ఇప్పుడు ఏం చేసినా కూడా ఈ ప్రెస్ మీట్ ని ఆపలేరు దేవుడు దిగి వచ్చినా కూడా ప్రెస్ మీట్ ని ఆపటం జరగదు ఎందుకంటే ఐఎస్ఐ బాగా స్ట్రిక్ట్ అని ఎంక్వైరీలో తెలుసుకున్నాను అని చెప్పి అనన్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది పాపం ముద్దుల కోడలు పరువు పోతుంది అంతేకాదు ముద్దుల కోడలు అరెస్ట్ అయిందని తెలిస్తే కుటుంబ పరువు పోతుందని చాలా ఫీల్ అయిపోతున్నట్టున్నారు మీ కుటుంబ పరువుని ఇప్పుడు మీరు ఎలా కాపాడుకుంటారో చూస్తాను అని అనన్య ఆనంద భైరవికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక ఆనంద భైరవ్ దగ్గరికి శరణ్య వస్తుంది అత్తయ్య గారు ప్రెస్ మీట్ అంట ప్రెస్ మీట్లో పోలీస్ వాళ్ళు నిజం బయట పెట్టేస్తారేమో అలాంటి కేసులో అరెస్ట్ అయ్యానని అందరికీ తెలిసిపోతే కుటుంబ పరువు పోతుంది అత్తయ్య గారు కుటుంబ పరువు కాపాడుకోవాలి ఏదో ఒకటి చేయండి ప్లీజ్ అని చెప్పి శరణ్య ఆనంద భైరవ్ని అడుగుతూ ఉంటుంది శరణ్య ఇది కుటుంబం కుటుంబ పరువు పోతుందంటే చూస్తూ ఊరుకుంటానా ఏంటి ఏదో ఒకటి చేస్తాను కానీ ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఆనంద భైరవ్ అంటుంది అలా అంటున్నారు ఏంటి అత్తయ్య అని చెప్పి సరైన అంటూ ఉంటుంది నీరు మురికిగా అయ్యాయని చెప్పి వాటిని కదిలిస్తూ ఉంటే మురికి మురికిగానే ఉంటాయి వాటిని కాసేపు కదిలించకుండా ఉంటే తేటగా అవుతాయి అలాగే అన్నిటికీ కూడా కాలమే సమాధానం చెప్తుంది అనవసరంగా తొందరపడితే సమస్య పెద్దదవుతుంది సరేనే అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది అయ్యో పాపం అత్త అత్తాకోడళ్ళిద్దరూ కలిసి ఇంటి బరువు పోతుందని తెగ భయపడిపోతున్నారే అని అనన్య చాటుగా ఉండి వింటూ మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక ఆనంద భైరవి ఇంటికి పోలీస్ జీబు వస్తూ ఉంటుంది అమ్మయ్య పోలీస్ వాళ్ళు వచ్చారు కాసేపట్లో ఆనంద భైరవ్ కుటుంబ పరువు పోతుంది అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక పోలీస్ వాళ్ళు ప్రెస్ మీట్ పెడతారు మీడియా వాళ్ళు కూడా వస్తారు ఎస్ఐ గారు ప్రెస్ మీట్ అంటే ఏదైనా ఆఫీసుల్లో పెడతారు మీరేంటి ఇంటి దగ్గర పెట్టారు అని చెప్పి మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు ఇది కుటుంబ విషయానికి సంబంధించింది కాబట్టి కుటుంబం దగ్గరే ప్రెస్ మీట్ పెట్టాను అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో ప్రెస్ మీట్లో చెప్పండి ఎస్ఐ గారు అని చెప్పి మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు మధ్య ఒక రిసెట్లో రైడ్ చేశాము ఆ రైడ్లో కొంతమంది ఆడవాళ్ళు అలాంటి పనులు చేసుకుంటూ దొరికారు వాళ్ళను కోర్టుకు తీసుకెళ్తూ ఉంటే ఆనంద్ భైరవ్ గారు ఎదురు వచ్చారు వాళ్ళను కోర్టుకు తీసుకెళ్లొద్దని వాళ్ళ పరువు పోగొట్టద్దని చెప్పి ఎంతగానో ప్రాధాయపడ్డారు వాళ్ళ ఫోటోలు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నాయి ఒకసారి చూడండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు ఫోటోలు అన్నీ కూడా బ్లర్గా కనిపిస్తూ ఉంటాయి అదేంటి ఎస్ఐ గారు మనుషులను చూపిస్తానని బ్లర్గా ఉన్న ఫోటోలు చూపిస్తున్నారని ప్రెస్ మీట్ వాళ్ళు అడుగుతూ ఉంటారు అది కాదండి అలా డైరెక్ట్గా ఫోటోలు చూపిస్తే వాళ్ళు పరువు పోతుందని ఆనంద్ భైరవ్ గారు రిక్వెస్ట్ చేస్తారు అందుకే చూపించట్లేదు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు ఆనంద భైరవ్ గారు వాళ్ళను కోర్టుకు తీసుకెళ్లకుండా వెంటనే వదిలిపెట్టమని చెప్పారు ఆడపిల్లలు మహాలక్ష్ములు అలాంటి మహాలక్ష్ములు ఇలాంటి పనులు చేయడానికి ఎందుకు ముందుకు వస్తున్నారో తెలుసా వాళ్ళకంటూ ఒక ఉపాధి లేఖనేనని కళ్ళు తెరుచుకునేలా అర్థమయ్యేలా చెప్పారు అప్పుడు వాళ్ళ గురించి ఆలోచించి ఆనంద భైరవ్ గారు చెప్పింది నిజమే కదా అని చెప్పి ఆలోచించాను వాళ్ళను కోర్టుకు కూడా తీసుకెళ్లకుండా దారి మధ్యలోనే వదిలిపెట్టేశాను అంతేకాదు ఆనంద భైరవ్ గారు వాళ్ళకంటూ ఒక ఉపాధి కల్పించాలని చెప్పి శరణ్య స్టిచ్చింగ్ సెంటర్ అనే దాన్ని పెట్టారు దానిలో త్వరలోనే అందరికీ ఉపాధి కల్పిస్తానని చెప్పారు ఆనంద భైరవ్ గారి గొప్ప మనసు మీ అందరికీ తెలిసేలా చేయాలన్నదే ముఖ్య ఉద్దేశం అందుకే ప్రెస్ మీట్ని ఆనంద భైరవ్ గారి ఇంటి దగ్గర పెట్టాము అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు చాలా మంచి పని చేశారు ఆనంద భైరవ్ గారి గురించి అందరికీ తెలిసేలా చేశారని చెప్పి ఎస్ఐని ప్రెస్ వాళ్ళు కంగ్రాజులేషన్స్ చెప్తూ ఉంటారు ఇక వెళ్ళొస్తాం ఆనంద భైరవ్ గారు అని చెప్పి ఎస్ఐ అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు ఇదేంటి అసలు ఎస్ఐని ఏం చెప్పమన్నాను ఎస్ఐ ఏం చెప్పాడు అని చెప్పి అనన్య ఆలోచిస్తూ ఉంటుంది ఇతన్ని ఆనంద భైరవ్ బరువు తీసిమంటే ప్రశంసల వర్షం కురిపించాడు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది నంద మాత్రం అలానే ప్రెస్ ముందు కూర్చున్నట్టు కూర్చుని జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఎస్ఐ ఆనంద్ భైరవ్కి ఫోన్ చేసి కోడలు అనన్య శరణ్య అలాంటి కేసులో అరెస్ట్ అయ్యిందని ప్రెస్ మీట్ పెట్టి చెప్పమంటున్నారని చెప్పి ఆనంద భైరవ్కి చెప్తూ ఉంటాడు కోడలు శరణి అలాంటిది కాదు మీరు అనవసరంగా కోడలు శరణ్యను అపార్థం చేసుకుంటున్నారు మనసుకు ఏది తోస్తే అది చెప్పండి అలాగే చేయబోయే మంచి గురించి కూడా చెప్పండి అని ఆనంద భైరవ్ ఎస్ఐకి చెప్పి ఫోన్ కట్ చేస్తుంది ఈ విషయాన్ని ఆనంద భైరవ్ గుర్తు చేసుకుంటూ ఉంటుంది అత్తయ్య గారు మీరు ఏం చేశారు అసలు పోలీసు వాళ్ళు గురించి చెప్పకుండా అలా ఎలా వెళ్ళిపోయారు అని సరణ్ణి అడుగుతూ ఉంటుంది ఒక్కొక్కసారి అన్నిటికీ కూడా కాలమే సమాధానం చెప్తుంది మౌనమై పరిష్కారం చూపిస్తుందని చెప్పాను కదమ్మా అని చెప్పి ఆనంద భరి అంటూ ఉంటుంది ఇక మరోవైపు లహరి ఆల్లో ఉంటుంది అప్పుడే పోస్ట్ మ్యాన్ వచ్చి పోస్ట్ మేడం అని చెప్పి అంటూ ఉంటాడు పోస్ట్ ఎవరికి వచ్చి ఉంటుంది అని లహరి పోస్ట్ తీసుకుని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది ఏంటి లహరి బేబీ ఇలా ఫ్రెండ్ మహేష్ని చంపేసి ఇంత ప్రశాంతంగా ఇంట్లో కూర్చుంటే చూస్తూ ఊరుకుంటానా ఆధారాలు పంపించడం కోసం అడ్రస్ కరెక్టా లేదా అని వెరిఫికేషన్ కోసమే జస్ట్ లెటర్ పంపించాను రేపు ఇదే అడ్రస్కి ఆధారాలన్నీ కూడా మీ ఇంటికి వస్తాయి నువ్వు ఫ్రెండ్ మహేష్ని చంపి ప్రశాంతంగా కూర్చుంటే చూస్తూ ఊరుకుంటానని చెప్పి లెటర్లో రాసి ఉంటుంది అది చూసి లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి